చూడండి ఫ్రెండ్స్, అక్కడ నీళ్ళు అన్నీ రెడీ చేసాము స్నానానికి. రమ్మంటే బిగిసిపోయి ఎలా కూర్చుందో. నడు నడు స్నానానికి లే. అదిగో కాలేసి కాలేసి తన్వేతుంది. నడు నడు స్నానానికి నడు. అక్క నీళ్ళు ఇప్పేసింది. పద పద లేక పైకిలే. వెనకాలతో చూడండి ఎలా తంతుంది. నడు నడు, గేట్ తీయకు డాలు. చూడు దివాన్ కింద దూరేసింది. చూడండి స్నానం అనేసరికి ఎన్ని యాశాలు వస్తుందంటే దివాన్ కింద దూరే. నడు లాలా లాలా పోసుకుంది అన్నాడు. నడు లాలా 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 పోసుకో అన్నాడు. బిగబట్టేస్తుంది. లే పైకి లే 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 పైకి లే లే లాలా పోసుకుంది అన్నాడు. లాలా అది అక్క వచ్చేస్తుంది.
వస్తున్నావు?
అమ్మో అక్క రెడీ రెడీగా ఉంది, నీళ్ళు ఇప్పేసి. నడు నడు
లే.
పారిపోద్ది. గేట్ వేస్తావా? వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది. చూడండి మళ్ళీ మెట్లు ఎక్కేసి కూర్చుంది. ఇప్పుడు పట్టుకుంటే డాబా మీదకి వెళ్ళిపోద్ది. పట్టుకోడాలి, నేను చేయి పట్టుకున్నాను గట్టిగా. రా చైన్ ఉంటే కట్టేయాలి.
ఏముంది?
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది
పైకి వెళ్ళు, ముడ్డు కాలుతుంది.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. స్నానం అనేసరికి అస్సలు ఉండదు.
ఎన్ని పేర్లు ఉన్నాయి తెలుసా నీకు మొహం?
మళ్ళీ ఇంట్లో పారిపోద్ది ఇప్పుడు. ఆయ్ డోర్ వేసేసింది అక్క. సందులో సందులోకి పారిపోయింది. దొరకదు నీకు ఇంకది. రైలరా రా. ఇలా వెళ్ళిపోతుంది చూసారా? ఇలా ఉంటుంది మాకు స్నానం పోసిన రోజు. చూడండి దాకుంది, అటు కనపడతలేదు ఇటు కనపడతలేదు. ఏది ఎలా సందులో దాకుందో చూసారా ఫ్రెండ్స్? ఇదిగో ఇక్కడ దాకుంది. మేమేమో ఆ పక్క నుంచి చూసుకుంటున్నాము, అటు కనపడుతుంది. ఇక్కడ ఉంది నాన్న కూర్చొని అమ్మగారు.
చైన్ ఏదయ్యాలి?
నేను అటు వెళ్ళి ఉంటాను. అమ్మో చూసారా, స్నానం పోసిన రోజు ఇంటి చుట్టూ ఇలా తిప్పిస్తుంది అనమాట మమ్మల్ని. అమ్మో దా. నిన్న నెర్రలకి వైట్ సిమెంట్ పెట్టాను, ఇక్కడ పెట్టాను ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది నెర్రలన్నిటికి గ్యాప్ లేకుండా. రెండు ప్యాకెట్లు ఈ సందు వచ్చింది. ఇంకా ఈ మూలన్నీ అన్నీ పెట్టాలి. ఇక్కడ ఉన్న గ్యాప్లు చాలా, ఈ గ్యాప్లో పెట్టాలన్నమాట. ఇంకో రెండు ప్యాకెట్లు తెచ్చి. అమ్మో విసికిచ్చుకురా అమ్మో, ఇలా చూడు, స్నానం పోసుకోవు.
నేను ఇటు వెళ్తాను, డార్లింగ్ వాటి పట్టుకో.
ఏంటి ఇలా కూర్చున్నావు ఇక్కడ?
కూర్చుని చూడు, పట్టుకో, వెళ్ళిపోద్ది లేకపోతే. అందుకే చైన్ తెమ్మన్నా, చైన్ వేసేసి దీనికి
నోట్లో నుంచి ఎంత కంపు వస్తుందో తెలుసా? నోట్లో నుంచి పేలన్నీ ఎక్కించుకొని వచ్చావు అందరి దగ్గర నుంచి.
బయటికి వెళ్ళి పేలెక్కించుకున్నా ఉంటా. వెళ్ళు స్నానం చేసుకో.
రా.
లాగేకు చేయట్లాగే ఇలా మళ్ళీ నీకు అక్కడ దొరకదు. వదిలేకు వదిలేకు, వెళ్ళిపోద్ది. చంకనేసుకుందమ్మా నా కూతురు, చిన్నపిల్లల. అమ్మో చిన్నపిల్లని చంకనేసుకుంది. స్నానానికి రెడీ చేస్తున్నాం. ప్రేకుంటుంది లాలా లాలా లాలా. ముఖం మీద అప్పుడే పోయికు, ముందు బాడీ అంతా అయిపోయాక లాస్ట్లో ముఖం పట్టుకోనా. ఎంత గుడ్ గోల్లో చేయించుకుంటుందో, ఫస్ట్ మారం చేస్తుంది. పోయిన నీళ్ళు ఈ మగ్గులు వేసుకొని చేపించాల్సింది షాంపూ.
నీళ్ళు ఇక్కడే కాలుకి.
ఇందులో షాంపూ వేసేసి గిల్లు కొట్టేసి అప్పుడు దాని మీద పోసేయాలి.
ఇన్ని నీళ్ళు ఎందుకమ్మా?
ఉన్నాయి ముఖం మీద అప్పుడే పోయితే లాస్ట్లో పోద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేను కూడా హెల్ప్ చేయాలి. వీడియో పక్కన పెట్టేసి ఇది ఇద్దరికే మాట వింటుంది, ఒక్కరికి మాట విందు. మళ్ళీ అయిపోయినాక చూపిస్తా.
నోరు పుక్కిలించుకో.
ఇదిగోండి ఫుల్గా స్నానం చేసేసింది.
మూతి అంతా తిని కడుక్కో, కంపు కొడుతుంది
బ్రష్ చేయించాలి.
చూడు.
పోసే ఆ నీళ్ళు కూడా పోసే ఫైనల్గా. ఇంకా ఇంకా మొఖం వద్దులే, బాడీ పోసే. అది అలా దులిపేద్ది. రెండు సార్లు షాంపూ పెట్టి శుభ్రంగా కడిగేసాం. పోసే ఆ నీళ్ళని కూడా పోసే వద్దు ఇంకా.
ఎందుకమ్మా
ఇంక ఇప్పుడు ఇప్పేసామంటే పైకి వెళ్ళిపోతుంది, దొర్లేస్తుంది.
కాసేపు ఉండు, నీళ్ళన్నీ వాడుకొని పైకి వెళ్ళి ఇలా తింటే పొర్లద్ది. వేయటాము ఇప్పుతా ఉండు. దులిపేసుకున్నావా? ఇప్పాను ఇంకా చైను. చూడండి ఇంక నీట్గా ఉంటుంది, ఆరబెట్టేసుకుంటుంది. క్లాత్తో తుడిచేసాను. ఇప్పుడు ఎప్పుడు ఇప్పితే పైకి వెళ్ళిపోతుంది, పైకి వెళ్ళిపోయి మొత్తం పొర్లేద్ది స్లాబ్ మీద. ఇప్పేనా? ఓకే ఇప్పేస్తానండి. పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చాక నేను చూపిస్తాను మీకు. నీట్గా పైన అంతా దొర్లేసి ఆర్పుకొని ఎలా వచ్చి కూర్చుందో. అమ్మో ఆర్పేసుకున్నామ్మా జుట్టు. నాను ఇంకా తడి తడిగా ఉంది కదమ్మా, ఇంకా తడి తడి, ఇంకా సరిగ్గా ఆరలేదు ఫ్రెండ్స్. పాపం వచ్చేసింది లోపలికి, పైన ఎండ కొడుతుందని. నాకే ఆరబెట్టుకుంటావా? ఎంత తడి ఉందిగా, ఇంకా ఎంత తడి ఉంది చూడు, ఎంత తడి తడి తడి. నిన్ను ఇంక బయటకు వదలకూడదు. మెడకి బెల్ట్ వేసేసి నేనే తీసుకెళ్తా బయటికి. గోల్డ్ కట్ చేసేసుకున్నావు నువ్వే. డాబాల మీద పరిగెత్తి పరిగెత్తి చూడండి ఎలాగా ఈ కట్ చేసినట్టుగా అయిపోతాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, స్నానం చేసేసిన తర్వాత ఫ్రెష్గా నిద్రపోతుంది. అమ్మో జుట్టు అంతా ఆరబెట్టేసుకున్నావా? చూసారా మెరిసిపోతుంది మా అమ్మ, మెరిసిపోతుంది మెరిసిపోతుంది, జుట్టు అంతా మెరిసిపోతుంది. బాగున్నావు బాగున్నావులే, పడుకో. ఎంత షైనింగ్ ఉందా, ఒక్క పెయిన్ లేదు. ఆ షాంపూ వాడుతుంటే అసలు పేలు ఉండవన్నమాట. హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్ అందరికి, హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని అని చెప్పు.